ప్రేమ ఒకరి జీవితాన్ని మార్చగల శక్తి, కానీ అదే ప్రేమ ఒక ప్రపంచాన్ని తలకిందులు కూడా చేయగలదు. ధనుష్ నటించిన Tere Ishq Mein ప్రేమ, కోపం, బాధ, పగ అన్ని భావోద్వేగాలతో నిర్మితమైన ఒక తీవ్రమైన ప్రేమ కథ. ఈ సినిమా నిజంగా ఎంత డీప్ లో వెళ్తుంది, దానిలో ఉన్న భావాలు ఎంత స్ట్రాంగ్, ధనుష్ క్యారెక్టర్ ఎందుకు ప్రత్యేకం? మరి ఆలస్యం లేకుండా ఇది మీ Alien Hunt ఛానల్, వీడియోలోకి ముందుకు వెళ్దాం. ఈ సినిమా అసలు కథ ఏంటి? కథలో Dhanush name Shankar Gurukkal main character. అతను ఓ కోప సమస్యతో బాధపడుతూ అసాధారణ రీతిలో రియాక్ట్ అవుతాడు. కృతి సనన్ పేరు దీంట్లో ముక్తి. అతనిపై రీసెర్చ్ చేసే ఒక పిహెచ్డి స్టూడెంట్ గా ఉంటది. శంకర్ జీవితాన్ని మార్చాలన్న ఆలోచనతో రీసెర్చ్ అయితే మొదలు పెడుతుంది. ఈ రీసెర్చ్ లో వారిద్దరి మధ్య భావోద్వేగాలు అయితే పెరుగుతాయి. ప్రేమ, బాధ, కోపం అన్ని కలిపి తీసిన ఒక సినిమా. శంకర్ జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా కనిపిస్తాయి. అతని గతం సినిమాకి ఒక బలం అని చెప్పొచ్చు. ప్రేమలో ఉన్న రెండు వైపుల్ని చూపించిన సినిమా. చివరికి ప్రేమ గెలుస్తుందా, కోపం గెలుస్తుందా అనేది క్లైమాక్స్. ధనుష్ పాత్రలో ఏమి ప్రత్యేకం? ఆయన యొక్క ఇంటెన్షన్ యాక్టింగ్ అయితే సూపర్. కోపం కంట్రోల్ సీన్స్ అయితే చాలా బాగా చేశాడు. ఎమోషనల్ రేంజ్ వైడ్గా అయితే చూపించాడు. యాక్షన్ సీన్స్ కూడా న్యాచురల్గానే చేశాడు. క్యారెక్టర్కు తెర మరుగయ్యాడు అని చెప్పొచ్చు. Dialogue delivery highlight. Love scenes stop side అయితే బాగుంది. అతని లోపలి ప్రెజర్ని అయితే చూపించాడు. స్క్రీన్ పర్ఫార్మెన్స్ అయితే చాలా చాలా స్ట్రాంగ్. సినిమా మొత్తం అతని మీద నడుస్తుంది. ఇక కృతి సనన్ పాత్ర ఎలా ఉందా అని చెప్పాలంటే బలమైన ఫీమేల్ లీడ్ అని చెప్పొచ్చు. తెలివైన సైకాలజీ స్టూడెంట్ పాత్ర అని చెప్పొచ్చు. ధనుష్తో కెమిస్ట్రీ అయితే చాలా బాగా చేసింది. ఎమోషనల్ సీన్స్లో మెప్పించింది. క్లైమాక్స్లో ఆమె యాక్టింగ్ అద్భుతం. కథ మొత్తం ఆమె నిర్ణయాల చుట్టూ తిరుగుతుంది. పాత్ర డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. లుక్ అండ్ స్టైల్ క్లాసిక్గా ఉన్నాయి. భయం, ప్రేమ, కాన్ఫ్లిక్ట్ అన్నీ చేసింది. స్క్రిప్ట్లో ముఖ్యమైన బెండింగ్ పాయింట్ ఆమె యొక్క ప్రధాన థీమ్ ఏమిటంటే కోపం వర్సెస్ శాంతి అని చెప్పవచ్చు. ఇంకా బాగా చెప్పాలంటే ప్రేమ ఇచ్చే మార్పు, సైకాలజికల్ ట్రాన్స్ఫర్మేషన్స్, సెల్ఫ్ కంట్రోల్ అని చెప్పవచ్చు. గుండె లోపల ఒక యుద్ధం అని చెప్పొచ్చు. ఇంకా మీ భాషలో చెప్పాలంటే ప్రేమలో ఉన్న బాధ, మనసు మెదడు మధ్య పోరు అని చెప్పొచ్చు. ఇంకా మీకు అర్థం విధంగా చెప్పాలంటే ఒకరి కోసం మనిషి ఎంత మారగలడు, మనసు గెలవడమా, కోపం గెలవడమా. మ్యూజిక్ విషయానికి వస్తే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అయితే టాప్. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంటెన్షన్ కానీ ఎమోషనల్ సీన్స్ ఎలివేట్ అవుతాయి. లవ్ థీమ్ అయితే సూట్ అయితే బాగుంది. యాక్షన్ మసాలా లేదు కానీ క్లాస్ అయితే చాలా బాగా చూపించాడు. ముక్తి శంకర్ థీమ్ ఒక మెమొరబుల్ అని చెప్పొచ్చు. పాటలు తక్కువ కానీ క్వాలిటీ ఎక్కువగా ఉంది. పియానో స్ట్రింగ్ వర్క్ అయితే సూపర్గా ఉంది. రీ రికార్డులో బ్రిలియన్స్, ఆ సంగీతం అదనపు శక్తి. ఇక సినిమా ఫోటోగ్రఫీ విషయానికి వస్తే డార్క్ షేడ్స్ డామినేట్ అయితే బాగానే చేశాయి. కెమెరా యాంగిల్ సైకాలజికల్గా చూపించే రకం అయితే చాలా బాగుంది. లవ్ సీన్స్ సీమ్లెస్గా షూట్ అయితే బాగా చేశారు. కోపం సీన్స్లో అయితే వైట్ షర్ట్ అయితే అద్భుతం.
లైటింగ్ డీప్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. సాహిత్యం కూడా ఫ్రేమింగ్ అయితే బాగా చేశారు. క్లైమాక్స్ టోన్ బాగుంది. కారిడార్లో ఆ రూమ్ సీన్స్ ఇంటెన్షన్ కానీ బాగా తీశారు. విజువల్స్ లాంగ్వేజ్ స్ట్రాంగ్ కానీ చాలా బాగుంది. మొత్తం సినిమాకు సూట్ అయ్యే స్టైల్ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. ఇక స్క్రీన్ ప్లే విషయానికి వస్తే మొదటి హాఫ్ చాలా ఫాస్ట్గా ఉంది, రెండో హాఫ్ కొంచెం స్లో అవ్వచ్చు. ఎమోషనల్ బిల్డప్ బాగా చేశారు. పాత్రల మధ్య ఘర్షణ అయితే బాగుంది. కథ మలుపులు ఇంట్రెస్టింగ్ అయితే చాలా చాలా బాగుంది. ప్రేమ కోసం బ్యాలెన్స్ అయితే చాలా బాగుంది. కొన్ని సీన్స్ రిపిటేటివ్గా అనిపిస్తాయి, కానీ సైకాలజికల్ డెప్త్ ఉంది. డైలాగులు స్ట్రాంగ్. క్లైమాక్స్ సీన్ అయితే చాలా అద్భుతంగా తీశారు. అదే క్లైమాక్సే ఈ సినిమాకి సినిమా ఏంటని మనకి అర్థమవుతుంది. ఇక సినిమా రన్ టైం ఫీలింగ్ ఎలా ఉందంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ మొదటి 45 మినిట్స్ కొంత ఓపిక పట్టాలి. మధ్యలో ఉన్న ల్యాగ్, ఒక చిన్న ల్యాగ్ అయితే కనబడుతుంది. స్టోరీ కొంచెం హెవీగా ఉన్న లవ్ సీన్స్ నెమ్మదిగా, యాక్షన్ అయితే చాలా బాగానే కనిపిస్తుంది మనకైతే. పాటలు లేకపోవడము రన్ టైం స్ట్రైట్ అయితే మనకు కనిపిస్తుంది. ఎమోషనల్ స్లోగా బిల్డప్ అవుతుంది. ఇంకా బాగా చెప్పాలంటే రెండో హాఫ్ వేగం తగ్గుతుంది. క్లైమాక్స్ స్పీడ్ అయితే బాగుంది. మొత్తం మీద నాకైతే ఒకే ఫీల్ చూడొచ్చు. ఇక కుటుంబం ఫ్యామిలీ పరంగా వస్తే ఫ్యామిలీ ఆడియన్స్కి ఎట్లా ఉంటుందంటే ఇంటెన్షన్ సబ్జెక్టే కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అయితే కాదు. ప్రేమ భావోద్వేగం అయితే ఎక్కువగా ఉంది. సైకాలజికల్ టెన్షన్ అయితే సీన్స్ అయితే ఎక్కువగా చూపించారు. పిల్లలకు తక్కువ సూటబుల్ అవుతుంది. అడల్ట్కి మోస్ట్గా కనెక్ట్ అయ్యే సినిమా ఇది. మెసేజ్ ఒకటే, ప్రేమలోని లోపాలు చూపించారు. పెద్దగా వల్గరు బోల్డ్ అయితే లేదు. ఫ్యామిలీ మూవీ కాదు కానీ సేఫే. ఇంకా సినిమా చూడాలా లేదా అనే పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే ధనుష్ ఫ్యాన్స్ తప్పక చూడాల్సిందే. లవ్ సినిమా చూడాలా లేదా అనే విషయానికి వస్తే ధనుష్ ఫ్యాన్స్ తప్పక చూడాల్సిందే. లవ్ సైకాలజికల్ మూవీ ఇష్టపడే వారికి హిట్ అని చెప్పవచ్చు. ఇంకా రెహమాన్ మ్యూజిక్ అభిమానులకు ఒక ట్రీట్ అని చెప్పొచ్చు. ఇంటెన్షన్ ఎమోషనల్ అభిమానులకు సూపర్. ఫేస్ స్లోగా ఉంటుంది, కథ డీప్గా ఉంటుంది. రొటీన్ స్టోరీ కాదు. మంచి నటన చూస్తే ఇష్టపడతారు. డ్రామా ఎక్కువగా ఉంది. ఓవరాల్గా ఎమోషనల్ మూమెంట్ అయితే మనకు కనిపిస్తుంది. ఈ సినిమా గురించి పాజిటివ్ పాయింట్ చెప్పాలంటే ధనుష్ ఇంటెన్షన్ పర్ఫార్మెన్స్ అదరగొట్టాడు భయ్య. కృతి సనన్ నటన అయితే అదరగొట్టిందని చెప్పొచ్చు. ఏఆర్ రెహమాన్ సంగీతం అయితే వీళ్ళు ముగ్గురు ఈ సినిమాకి మంచి మంచి కీ రోల్ ప్లే చేశారు. సైకాలజికల్ డెప్త్ కానీ, విజువల్ ప్రజెంటేషన్ కానీ, కథలో న్యూ ఫీలింగ్స్, ఆ స్ట్రాంగ్ క్లైమాక్స్, ఎమోషనల్ కన్విక్షన్స్ కానీ, రియలిస్టిక్ ప్రేమ ప్రదర్శన కానీ, టెక్నికల్ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంది. నాకైతే ఇదే ఈ సినిమాకి ప్లస్ పాయింట్. ఇంకా ఈ సినిమాలో నెగిటివ్ పాయింట్ విషయానికి వచ్చినట్లయితే రెండో హాఫ్ కొంచెం స్లోగా అనిపించవచ్చు. కాకపోతే స్టోరీ హెవీ టోన్లో ఉంది. ఇంకా రొమాన్స్ అయితే చాలా తక్కువ ఉంది. మన ఆడియన్స్కి, మన అడల్ట్కి అయితే ఇదే ఎక్కువ కావాలి. కొంతమందికి డార్క్ అనిపిస్తుంది. యాక్షన్ చాలా తక్కువ. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే సూట్ అయితే కాదు. రన్ టైం చిన్న లాగింగ్ అయితే ఉంటుంది. సబ్జెక్ట్ అందరికీ నచ్చకపోవచ్చు. ప్లాట్లు కొన్ని చోట్ల ఊహించదగినదే. రిపీట్ వాల్యూ మధ్యస్థం అయితే మనం ఇవ్వచ్చు. ఇంకా ఈ సినిమాలో నాకు నచ్చిన థీమ్ ఒకటే, ప్రేమ ఒక మనిషిని ఎలా మార్చగలదో అదే ప్రేమ అతను ఎక్కడికి లాక్కొని వెళ్ళగలదు. సినిమా చెప్పిన తీరు అయితే నాకు అద్భుతంగా నచ్చింది.
ఆల్ రైట్, ఇది మీ Alien Hunt ఛానల్ నుంచి ఫస్ట్ మూవీ రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి మరిన్ని సినిమాల రివ్యూలు, ఇంకా ప్రత్యేకమైన కంటెంట్ కోసం మా Alien Hunt ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోలతో త్వరలో కలుద్దాం. అప్పటి వరకు stay curious, stay aliens. Bye bye.